Brought you by vguard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.
అటు గాజువాకలో 9 గంటలకే 17.23% ఓటింగ్ నమోదైంది. విశాఖ నార్త్లో 13% పోలింగ్ నమోదైంది. పులివెందులలో 12.44% ఓటింగ్ నమోదైంది. ఇదంతా ఆశాజనక ఓటింగ్గా కనిపిస్తోంది. ఇంకా పెరుగుతుందని అందరూ ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. జమ్మలమడుగులో చూస్తే 16.39, మైదుకూరులో 10.68, కడపలో ఇప్పటి వరకు 9.67% పోలింగ్ నమోదైంది. అండ్ విజయవాడ సెంట్రల్లో 8.09%, విజయవాడ ఈస్ట్లో 12%, విజయవాడ వెస్ట్లో 11%, నందిగామలో ఇప్పటిదాకా 4.46% ఓటింగ్ నమోదైంది.
ఇక తూర్పుగోదావరి జిల్లా విషయం, అక్కడ కూడా పోలింగ్ శాతం ఆశాజనకంగానే జరుగుతున్నట్టుగా తెలుస్తోంది. వివిధ ప్రాంతాల్లో, వివిధ జిల్లాల్లో ఎలాంటి పోలింగ్ శాతం నమోదైంది అన్నది మనం TV9 screen మీద రైట్ సైడ్ బాక్స్ లో మనం చూస్తూ ఉన్నాం. పోల్ మీటర్ కూడా మనకు కనిపిస్తోంది. ఇక ఆంధ్రప్రదేశ్ లో గ్రామీణ ఓటర్లు ఓటు వేయడానికి పోటెత్తారని చెప్పాలి. ఉదయం నుంచి క్యూ లైన్లు కిక్కిరిసిపోయి కనిపిస్తూ ఉన్నాయి. పోలింగ్ సెంటర్లకు తరలి వస్తున్నారు గ్రామీణ ఓటర్లంతా. తమ ఓటు హక్కుని వృద్ధులు, మహిళలు కూడా వినియోగించుకుంటున్నారు. గ్రామాల్లో లిటరల్ గా చెప్పాలంటే ఒక జాతరని తలపిస్తున్నాయి పోలింగ్ కేంద్రాలన్నీ కూడా. పోలింగ్ కేంద్రాల దగ్గర ఓటర్లు బారులు తీరి కనిపించడం చాలా ఆశాజనకంగా కనిపిస్తున్న పరిస్థితి. పిల్లా పాపలతో కలిసి క్యూ లైన్స్ లో మహిళా ఓటర్లు ఎదురు చూస్తున్నారు, తమ వంతు కోసం నిరీక్షిస్తున్నారు. అయితే మనం కొంచెంసేపు క్రితం అర్బన్ ఏరియాస్ లో కూడా ఓటింగ్ శాతం పెరగాలి అనే విషయం గురించి మనం మాట్లాడుకుంటూ ఉన్నాం పృథ్వీ. నిజంగా చెప్పాలంటే గ్రామీణ ప్రాంతాల్లోనే ఎప్పుడూ ఓటర్లలో చైతన్యం ఎక్కువగా కనిపిస్తుంది. ఈసారి కూడా అది చాలా స్పష్టంగా కనిపిస్తోంది.
ఎస్,
అర్బన్ ఏరియాస్లో పోలింగ్ పర్సంటేజ్తో పోలిస్తే గ్రామీణ ప్రాంతాల్లోనే పోల్ మీటర్ సుర్రున పైకి లేస్తోంది.
అవును.
మిగిలిన ప్రాంతాల్లో మాత్రం పోలింగ్ శాతం తక్కువగానే కనిపిస్తోంది.
ముఖ్యంగా ఒకసారి రైట్ సైడ్ బాక్స్ చూడండి ఒకసారి. మహిళలందరూ చిన్న పిల్లలతో సహా వృద్ధులు ఎక్కువ శాతం మహిళలే ఉన్నారు చూడండి. అందరూ పనిచేసే కూలీలాగానే మనకు కనిపిస్తున్నారు.
ఎస్,
వెంటనే ఓటేసి వెళ్ళిపోదామని ఎక్కడా వాళ్ళు అలసత్వానికి కానీ ఇంక దేనికి తావు ఇవ్వకుండా అంత పెద్ద బార్లో నిల్చుని ఉన్నారు.
ఆ స్ఫూర్తిని ప్రతి ఒక్కరూ క్యారీ ఫార్వర్డ్ చేయాలి. ప్రజాస్వామ్య స్ఫూర్తి అంటే ఇదే అని కూడా మనం చెప్పొచ్చు. రోడ్లు, వాహన సౌకర్యాలు ఉన్నప్పటికీ కొంతమంది ఓటు వేయడానికి బద్దకిస్తూ ఉంటారు. కానీ ఒక్కసారి స్క్రీన్ మీద రైట్ సైడ్ బాక్స్ చూడండి, ఓటు వేయడానికి వాళ్ళు ఎలాంటి కష్టాలు పడాల్సి వస్తుందో. ఏపీలోని అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఈ ఘటన ప్రజాస్వామ్య స్ఫూర్తిని చాటుతోంది. అటవీ ప్రాంతంలో ఉండే ఆ గిరిజనులంతా కూడా తమకు సరైన రోడ్డు సౌకర్యం లేకపోయినప్పటికీ ఏ రకంగా వాళ్ళు ఓటు హక్కు వినియోగించుకోవాలని తాపత్రయపడుతున్నారు. ఒక మహిళని ఓటు వేయడానికి డోలీలో వాళ్ళు తీసుకువెళ్లారు. వీరిని చూసైనా ఓటు వేయడానికి జనం ముందుకు రావాలి అని అంతా కూడా అభిప్రాయపడుతున్నారు.
నిజంగా దీప్తి, ఇది అరుదైన దృశ్యం. ఎప్పుడైనా ఇట్లాంటి గిరిజనులకు ఆరోగ్యం బాగా లేకపోతే వర్షాలు పడుతున్న కాలంలోనూ ఎండలు గట్టిగా కొడుతున్న కాలంలోనూ ఆసుపత్రికి తీసుకెళ్ళడానికి ఇలా డోలీలు వాడుతూ ముందుకెళ్తూ ఉంటారు.
మహిళల్ని డెలివరీ టైంలో కూడా ఇలా తీసుకెళ్ళడం మనం చూస్తూ ఉంటాం.
ఎగ్జాక్ట్లీ, డెలివరీ, ఎస్, అట్లాంటిది ఓటు వేయడానికి ఇలా తీసుకొస్తున్నారు అని అంటే నిజంగా మెచ్చుకోవాలి. అండ్ ఇన్నర్గా ఇందులో ఇంకొక అంశం కూడా ఉంది.
వాళ్ళు యా
ఓటేయడానికి. నెక్స్ట్ ఇంత కష్టపడకుండా ఆ ఊరికి రోడ్డు కూడా వస్తే బాగుంటుంది. ఇందులో కష్టం కూడా మనకు కనిపిస్తోంది. ఈ రెండు
ఖచ్చితంగా నాయకులు ఓట్లు అడగడానికి అక్కడికి వచ్చినప్పుడు వాళ్ళు ఇదే విషయం చెప్పే ఉంటారు. ఎన్ని సంవత్సరాలుగా, ఎన్ని దశాబ్దాలుగా తమ పరిస్థితి ఇలాగే ఉంది, మీరు ఎప్పుడు మారుస్తారని ఖచ్చితంగా క్వశ్చన్ చేసే ఉంటారు. మీరు ఈ పరిస్థితి మార్చకపోతే ఓటు వెయ్యమని కూడా వాళ్ళు ఖరాఖండిగా చెప్పు ఉంటారు.
ఇప్పుడు ఆ సైన్ ఇవ్వడానికి కూడా వీళ్ళు వచ్చి ఇప్పుడు ఓటేస్తున్నారు.
బట్ స్టిల్
రెండు రకాలుగా ఇది ఒకవైపు ఇన్స్పిరేషన్, మరోవైపు ఒక క్వశ్చన్ చేయడం కూడా.
ఎగ్జాక్ట్లీ
బట్ ఏమైనా ఇలాంటి ఘటన జరగద్దు. బట్ దీన్ని మాత్రం ఇవాళ మనం చైతన్యంగానే తీసుకోవాలి. నిజంగానే ఇంతకుముందు మనం అన్నట్టు నగరాల్లో ఉండి ఇళ్లల్లో కూర్చొని ఓటేమేస్తాంలే అని అనుకునే చాలామంది, ముఖ్యంగా యువతకి ఇది ఒక చెంపపెట్టు లాంటిది, ఒక ఆదర్శం లాంటిది ఈ ఘటన. డోలీలో ఆమె తీసుకొచ్చి ఓటేయించి తీసుకెళ్తున్నారు.
నిజంగా పృథ్వీ, ఆ దృశ్యం మనం చూస్తుంటే ఒక వృద్ధ మహిళని వాళ్ళు తీసుకువెళ్తున్నారు.
ఎస్,
అయితే ఆ ఒక్క మహిళ గనక ఓటు వేయకుండా ఇంట్లోనే కూర్చుంటే వీళ్ళు హ్యాపీగా నడుచుకుంటూ వేగంగా వెళ్ళిపోయి ఓటు వేసి వచ్చేయచ్చు.
అవును.
కానీ వాళ్ళంత శ్రమ ఎందుకు పడుతున్నారు అంటే అది వాళ్ళల్లో ఉన్న బాధ్యత. ఒక్కసారి ఆ దృశ్యం చూసైనా ఇప్పటి వరకు ఓటు వేద్దామా వద్దా అని ఆలోచిస్తున్న వాళ్ళు, వేయొద్దు అని ఇప్పటికే నిర్ణయించుకున్న వాళ్ళు కనీసం ఇప్పటికైనా మీలో మార్పు రావాలి, మీకు కనువిప్పు కలగాలి. దయచేసి లేవండి, ఇంకా ఇళ్లలోనే ప్రశాంతంగా కూర్చుని ఓటు వేద్దాంలే చూద్దాంలే అనుకునే ధోరణి కనుక మీలో ఉంటే దయచేసి దాన్ని పక్కన పెట్టి ఇమ్మీడియట్గా లేచి మీ బాధ్యతని గుర్తెరగండి. సుదూర ప్రాంతాల నుంచి, మారుమూల ప్రాంతాల నుంచి సౌకర్యాలు ఉన్నా లేకపోయినా, ఒంట్లో ఓపిక ఉన్నా లేకపోయినా, లెఫ్ట్ సైడ్ బాక్స్ చూడండి, ఆ వృద్ధురాలు ఒంట్లో ఓపిక లేకపోయినా ఏ రకంగా ఆమె పోలింగ్ కేంద్రం వరకు నేను వచ్చి ఓటు వెయ్యాలని సంకల్పించుకుంది కాబట్టి ఆవిడ వచ్చి ఓటు వేసి అందరికీ గర్వంగా సిరా చుక్కని చూపిస్తోంది. తర్వాతి దశ, తర్వాతి జనరేషన్స్ అన్నిటికీ కూడా ఆమె ఆదర్శప్రాయంగా నిలుస్తున్నారు.
అండ్ దీప్తి, ఇప్పటిదాకా మనం చూసాం ప్రముఖ నటులు కోట శ్రీనివాసరావు విజువల్ కూడా మనం చూసాం.
అవును
ఆయన మీరు ఇందాక ఉదయం చెప్పినట్లు హోమ్ ఓటింగ్కి ఆయన అప్లై చేసుకోవచ్చు. ఆయనకు తెలియదంటే మనం నమ్మలేం.
అవును,
కానీ ఆయనకు చూపు సహకరించకపోయినా, నడవడానికి కూడా చేత కాకపోయినా ఇంకొక మనిషి సాయంతో వచ్చి ఓటేసి వెళ్ళారు. ఎందుకు అంటే నాలాంటి పెద్ద వయసులో ఉన్న సెలబ్రిటీ వచ్చి ఓటు వేస్తే ఇంకో 10 మంది చూసి, ముఖ్యంగా పిల్లలు చూసి వస్తారు అని కోట శ్రీనివాసరావు అనుకుని ఉండొచ్చు. అందుకే అక్కడ దాకా రావచ్చు. ఆయన కాదు, చాలామంది ఇట్లాంటి వృద్ధులు, మహిళలు వచ్చి ఎండను కూడా లెక్క చేయకుండా బారులు తీరి నిల్చొని ఓటేసి వెళ్తున్నారు. ఈ చైతన్యం ఖచ్చితంగా యువతలో రావాలి. ఈసారి ఓటింగ్ శాతం పెరగాలి, దేశాభివృద్ధికి పాటు పడాలి. అది
ఎగ్జాక్ట్లీ. మనం ఎవరి గురించి అయితే మాట్లాడుకుంటున్నాం వీళ్ళంతా కూడా నిజంగా సోషల్ మీడియాలో సెల్ఫీలు దిగి పెట్టి గొప్పగా చూపించుకుందాం అనే తాపత్రయం ఉన్న వాళ్ళు కూడా కాదు. కానీ వాళ్ళంతా ఎందుకు వెళ్ళి చేస్తున్నారు అంటే అది వాళ్ళలో ఉన్న బాధ్యత. దయచేసి ఆహా ఈ దృశ్యం చూడండి, ఆ వృద్ధురాల్ని భుజం మీద మోసుకుని వెళ్తున్నారు ఆ కుటుంబ సభ్యుడు.
ఆమె వెళ్ళి అక్కడికి వెళ్ళి ఓటు వేస్తోంది అంటే అది ఆమెలోని బాధ్యత. దయచేసి ఈ బాధ్యతని మనం అంతా కూడా ఒకరిని చూసి ఒకళ్ళం నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. మన చుట్టుపక్కల బాధ్యత గల మనుషులు మనకు కనిపిస్తే అది మనకు కూడా డెఫినెట్గా మనం రిసీవ్ చేసుకుంటాము.
ఎస్, ఓ ప్రేయర్ చేసినట్టు.
సో మీరు ఇంకొకరికి ఆదర్శంగా నిలవండి, మీరు బాధ్యతగా వ్యవహరించండి, మీరు వెళ్ళి ఓటు వేయండి, 10 మందిని మీతో పాటు తీసుకువెళ్ళి ఓటు వేయించండి.
Brought you by vguard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.